ఎవరైనా సోషల్ మీడియాలో నేను రేవంత్ రెడ్డి గురించి మాట్లాడితే పొద్దున నాలుగు గంటకే పోలీసులు జిల్లా పడతా నిదా కరెక్టే కదా ఆ పోలీసులకు కనీసం రేవంత్ రెడ్డికి బానిసలు అయిపోయారు పూర్తులు అయిపోయారు ఎన్ని ఉంటే నేను పోలీసు సోదరులకు నేను రియల్ గా ఈ రోజు హెచ్చరిస్తున్నా రియల్ గా ఈ రోజు హెచ్చరిస్తున్నా తప్పకుండా ఈ పని చేసినటువంటి ఈ కందనూరు జిల్లాలో పనిచేసినటువంటి ప్రతి ఎస్ఐ ప్రతి సిఐ ప్రతి డిఎస్పీ పేరు రాసి పెడతాం ఎక్కడ పోయినా మీరు భూమి మీద ఉన్నా పైన ఎక్కడ పోయినా వదిలిపెట్టే ప్రసక్తి లేదు మిమ్మల్ని నేను ఏదైనా పోలీసు వదరలు చెప్తున్నా మీకు ఈ ప్రభుత్వం మళ్ళీ రాదు ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాడు కాంగ్రెస్ పార్టీ ఇరవై ఏళ్ళ వరకు ఇక్కడ కనపడే ప్రసక్తి లేదు అనవసరంగా వాళ్ళ మాయ మోడల్ నమ్మి మీ భవిష్యత్తును మీరు ప్రశ్నార్థకంగా చేసుకోమకండి నేను పోలీసు వదరాలంటే నాకు గౌరవం అందరు పోలీసు వాళ్ళట్టున్నారు కొందరే ఉంటారు ఆ కొందరికే నేను చెప్తున్నా మీరు అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాజీనా మారబోడు ఆ రాజ్యాంగానికి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మీరు పనిచేయద్దు నేను హెచ్చరిస్తున్నా ఇప్పటికైనా మీరు మార్పు తీసుకోండి న్యాయం చూడండి ఎవరి న్యాయం ఉందో వాళ్ళకు మీరు చేయండి మాకు స్వేచ్ఛ లేదా మాకు ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ గారి రాజ్యాంగంలో మాకు స్వేచ్ఛ లేదా ఇది ప్రజాస్వామ్యం எவரி எவரி மாட்டாடச்சு காண அசப்தங்க மாட்ட